బాబు, పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరం నియోజకవర్గంలో ఈ పోర్షన్ని నేను నీకు తాకట్టు పెడుతున్నా. ముత్తూటోడు బంగారం తాకట్టు పెట్టి డబ్బు తెచ్చినట్టు ఈ ప్రాపర్టీ నేను తాకట్టు పెడుతున్నా, నువ్వు నాకు ఇంత రుణం ఇయ్యి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ బ్యాంకులు ప్రభుత్వం నుంచి రావటాలు ఇవన్నీ అయిపోయినాయి, మొత్తం లిమిట్లు ఎక్కడికి వెళ్ళిపోయినాయి. సో ఇంకా ఇప్పుడు అరువు లాగాలి, అరువు లాగాలంటే ఎలా అని ఆలోచించి ఈ స్కీమ్ పెట్టాడు. జిల్లా బై జిల్లా అతని అవసరాలను బట్టి, అతని అవసరాలు ప్రజల అవసరాల గురించి మాట్లాడుతాను, అతని అవసరాలను బట్టి జిల్లా టు జిల్లా ఈ మన భూముల్ని తాకట్టు పెట్టి బట్ట నొక్కాను అంటాడు. అతను బట్ట నొక్కేది స్వల్పం, లాగేసేది అనంతం. కాకపోతే ఇప్పుడు మీ ప్రాణాలని, మీ కిడ్నీల్ని, మీ లివర్లని పణంగా పెట్టి ఎలాగ మళ్ళీ మీకు సంక్షేమం చేస్తానని చెప్పాడో గతంలో, ఇప్పుడు మీ డైరెక్ట్గా మన ఆస్తుల్నే తనఖా పెట్టి, అతని దగ్గరే టైటిల్ ఉంటుంది కాబట్టి మన ఆస్తినే తనఖా పెట్టి దాని మీద అప్పు తీసుకొచ్చి, అప్పు కూడా విదేశీ ఫండ్ ఇచ్చిందంటాడు. ఇతను కొట్టేసింది బోళ్ళు ఉంది, బయటికి పంపించింది కంటైనర్లు కంటైనర్లు, మళ్ళీ ఆ డబ్బే వస్తుంది మోస్ట్లీ. ఎందుకంటే ఇలాంటి టైటిల్ మీద ఏమో రిస్కు, రేపొద్దున్న ప్రజాస్వామ్యంలో ఇది ప్రజలకు సంబంధించి టైటిల్ పెట్టాడు, అన్నీ పెట్టాడు, డబ్బు ఇచ్చేవాడు ఉండాలి కదా అనుకున్నప్పుడు అతని డబ్బునే అతను రూట్ చేసుకుని ఈ రాష్ట్ర ప్రభుత్వ రెవెన్యూ దాన్ని తాకట్టు పెట్టి మళ్ళీ ఆ డబ్బు కూడా వెనక్కి తీసుకెళ్లే ప్రయత్నం చేసుకోవచ్చు. సో వెరసి మనం ఏదైతే మన తర్వాత తరాలకి ఒక స్థిరాస్తిని ఇవ్వాలి అనుకున్నామో ఈ చట్టం అమలైతే ఆ స్థిరాస్తి ఈ ప్రభుత్వానిది. అంటే ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి ఊహించలే ఇంత దరిద్రంగా ఓడిపోతాడు అతను అది పెట్టుకున్న ప్లాన్ చేసినప్పుడు. ఇదంతా మన ఆస్తి. ఆల్రెడీ ముందు ఈ తెంగరాశాలు ఎలా మొదలెట్టాడు? బొమ్మలతో మొదలెట్టాడు. నార్సిసిజం అని ఒక డిసీజ్ ఉంది, నేను చాలాసార్లు రచ్చబండలో చెప్పాను. అంటే తన ముఖాన్ని అమితంగా ప్రేమించుకునే ఒక, జనరల్గా మనం లిఫ్ట్ ఎక్కినప్పుడు కూడా ఇలా చూసుకుంటాం కదా, అద్దం కనపడితే ఏదో లిఫ్ట్ ఎక్కినప్పుడు ఏదో అద్దంలో చూసుకుంటాం.
న్యాచురల్ అది. బట్ ఇతడు ప్రజలందరూ కూడా ఆడి మొహం చూడాలనుకుంటాడు. నీ మొహం నువ్వు చూసుకో, తప్పులేదు, కాకి పిల్ల కాకి ముందు. ప్రజలందరూ కూడా ఈడి మొహమే చూడాలనుకునే ఒక వ్యక్తిత్వం, తనను తాను అమితంగా ప్రేమించుకునే స్వభావం, దీన్ని నార్సిసిజం అంటారు. NARCISSISM, narcissism. మీరు ఇందులో కొట్టండి రాధాకృష్ణ గారు, మీకు వచ్చేస్తుంది దాని మానసిక పోకళ్ళు ఎలా ఉంటాయి. తను తాను అధికంగా ప్రేమించుకుంటాడు. అందుకనే మొన్న కడప వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి వైఫ్ని ఆ ఊర్లోనూ ఇంకో రెడ్డి గారు అడిగాడు, ఏందబ్బా ఇది, నా భూమి ఏంది, నీ పేరు మీద ఫోటో ఏంది, ఇది ఎక్కడ న్యాయం అని అడిగాడు ఓ రెడ్డి గారు. ఈ అమ్మాయి పిక్కమొహం వేసి వెళ్ళిపోయిందండి అక్కడి నుంచి. సో మన ఆస్తి మీద ముందు వాడు బొమ్మ వేసుకుంటున్నాడు, తర్వాత ఆస్తి తాకట్టు పెట్టే హక్కులు కూడా అతనే పెట్టుకుంటున్నాడు. ఆస్తుల మీద కాదు, మీ సరిహద్దుల్లో కూడా ఆడు బొమ్మ వేసుకుంటున్నాడు. ఇప్పుడు తాత్కాలికం, జూన్ 4వ తారీఖు నుంచి అసలు మనిషి ఎక్కడ ఉంటాడో కూడా మనకు తెలియదు. కొంతమంది మే 14నే, అంటే నన్ను కొట్టిన రోజునే, నా పుట్టినరోజు నాడు ఎలక్షన్ అయ్యాక ఏదో పర్మిషన్ పెట్టుకుని బాగా తిరిగి తిరిగాను, నల్లగా అయిపోయాను, కొంచెం రిలాక్స్ అవుతానని వెళ్ళి మళ్ళీ రాడని కూడా అంటున్నారు. సర్వే రిజల్ట్స్ వచ్చేస్తాయి కదా, మళ్ళీ రాడని కూడా అంటున్నారు. మరి వెళ్తాడా, వెళ్తే వస్తాడా రాడా అనేది ప్రస్తుతానికి మనకు సంబంధించిన సబ్జెక్ట్ కాకపోయినా, ఇప్పుడు ఈ బొమ్మల పిచ్చతో మన సరిహద్దురాలు ఎవరయ్యే అతని, మన బర్త్ సర్టిఫికేట్ మీద అతని ఫోటో, మన కార్ డ్రైవింగ్ లైసెన్స్ మీద అతని ఫోటో. మొన్న లాస్ట్ టైం అమెరికా ఒక అతను ఇక్కడ ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకుని, అమెరికాలో ట్యాక్సీలు అంటే బోల్డు డబ్బు ఉంది, ట్యాక్సీలు ఉంటాయి అక్కడ. ట్యాక్సీలు అంటే సెల్ఫ్ డ్రైవింగ్, హెడ్జ్ అని కంపెనీలు ఉంటాయి. అక్కడ మీరు మీ లైసెన్స్ చూపెడితే బండి ఇస్తాడు. ఈ స్టేట్లో తీసుకుని ఇంకో స్టేట్లో అయినా అది ఇచ్చేసి వెళ్ళిపోవచ్చు. ఇతను తరచుగా అమెరికా వెళ్ళేవాడే. డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చారు. డ్రైవింగ్ లైసెన్స్ మీద వీడి ఫోటో, జగన్మోహన్ రెడ్డి ఫోటో. అరే నీ ఫోటోకి దీనికి సంబంధం ఏంట్రా అంటే, లేదు ఆయన మా సీఎం అయ్యా బాబు, అటు ఫోటో అన్నిటి మీద వేస్తాడు అంటే, లేదు లేదు ఆడొస్తే ఇస్తా తప్ప నీకేమోనని చెప్పి ఆడికి ఇవ్వలా. ఆడేదో లబోదిబోమంట ఇంకా వేరే డ్రైవర్లు నడిపే ట్యాక్సీ తీసుకుంటే బోల్ అయింది. ఆ ట్రిప్ అంతా అలాగే చాలా ఎక్కువ ఖర్చు అయింది అతను. సో ఇలాగా ఈ ఫోటోల పిచ్చతో ఎక్కడ పడితే అక్కడ. ఇంకా అతను డిసైడ్ అవుతుంది ఏంటంటే, మనుషులకి పుట్టిన వెంటనే పచ్చబొట్టు పథకం, జగనన్న పచ్చబొట్టు.
మీద సమాధి మీద ఇతని ఫోటో, ఎందుకంటే సావుకి వెళ్తే చిక్కటి చిరునవ్వుతో ఆడి ఫోటో ప్రతి సమాధి మీద నీ ఫోటో వేసుకుని వీడి ఫోటో వేసేస్తాడు. ఏమో చెప్పలేము, ఈ నార్సిసిజం పరాకాష్ఠకి వెళ్ళిపోతాయి, ఆ స్టేజ్ కూడా వెళ్ళిపోవచ్చేమో మనకు తెలియదు. ఇప్పుడు కమింగ్ బ్యాక్ టు ఈ భూ హక్కు చట్టం, ఇది ప్రజలందరికీ కూడా ఇప్పుడు అర్థం. ఇది ఎవరినైతే ముంచి అందరి భూములు ఆక్యుపై చేసుకోవాలనుకున్నాడో ఇది ఇప్పుడు అతన్ని ముంచేసింది. ప్రజలందరికీ అర్థమైపోయింది. పాపం ఏదో రకంగా సర్దుదామని చెప్పి ధర్మాన ప్రసాదరావు ట్రై చేశాడు. ఈ చట్టం ఇంకా అమల్లోకి రాలేదు, దాని గురించి మీరు లైట్ తీసుకో. రేపు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన వెంటనే దీన్ని స్ట్రిక్ట్గా చెప్పాడు. బహుశా మరి పెద్దిరెడ్డి గారి ఉద్దేశం కూడా నిజం చెప్పి, ఆయన అబద్ధం చెప్పడు. పెద్దిరెడ్డి గారు అంటే నాకు చాలా గౌరవం ఉంది. ప్రజలను ఒక ఉపద్రవం నుంచి పాపం కాపాడే ప్రయత్నం చేస్తున్నాడేమో ఆయన. మరి ఇప్పటికైనా కొంతమంది ఏమన్నా అమాయక గొర్రెలు లాంటి ప్రజలు ఇంకా ఉండి ఉంటే మరి పెద్దిరెడ్డి గారి మాటల్ని విశ్వసించాలి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అనేవాడు అంటూ వస్తే ఈ చట్టాన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసి ప్రజల్ని, ముత్తూట్ కంపెనీ మనం తాకట్టు పెట్టిన బంగారాన్ని తాకట్టు పెట్టి తక్కువ వడ్డీకి రుణం తీసుకొచ్చి ఆయన ఎలాగా ఇస్తాడో, ఈయన ఇది తాకట్టు పెట్టి మన నెత్తిన శటగోపం పెట్టడానికి ఓవరాల్గా బ్యాంక్రప్సీ డిక్లేర్ చేసి రాష్ట్రానికి పోవటానికి వేసుకున్న స్కెచ్ ఇది. ఇది అతనికి నెపోలియన్కి వాటర్లు ఎలాగో ఇది ఈ చట్టం జగన్మోహన్ రెడ్డికి వాటర్లు లాంటిది. chandrababu naidu గారు ఇది గ్రహించి రేపు నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే మొట్టమొదటి సంతకం వేరే దానికి చెప్పారు కాబట్టి అదే రోజు రెండవ సంతకంగా ఈ ల్యాండ్ భూ హక్కు భూమి నొక్కు పథకాన్ని రద్దు చేస్తాను అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. సో కాబట్టి కాష్కో ఇష్కిష్కో అంటే కాస్తో కోస్తోకి మావాడు మాట నోరు తిరక్క, కాష్కో ఇష్కిష్కో భూమి ఉన్న అయినా కూడా, ఒక సెంటు భూమి ఉన్నవాడైనా కూడా ఈ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసే ప్రసక్తే లేదు. ఇది ప్రజలు ఇప్పుడు అసహించుకుంటున్నారు అతన్నే, అతని పార్టీ సభ్యుల్ని కూడా. అది కళ్ళ కట్టినట్టు నిన్ననే మన జిల్లాలో డెమో ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఏంటంటే డెమో రాధాకృష్ణ గారు నిన్న డెమో ఇచ్చాడు నరసాపురంలో. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాడు, తలా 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 లెక్కెట్టించా 1500 లోపు. ఆ సమావేశానికి వచ్చింది 1500 లోపు. ఏమా చేతులు ఎత్తండి అంటే 1500 కూడా పెయిడ్ ఆర్టిస్టులు అయి ఉండొచ్చు. చేతులు ఎత్తమంటే జనరల్గా పెయిడ్ ఆర్టిస్టులు ఎత్తాలి, అయినా సరే ఎత్తట్లా, ఎందుకు వచ్చావురా బాబు అని చెప్పి. అది డిజాస్టర్ సభ. నిన్న పశ్చిమ గోదావరిలో నర్సాపురంలో జగన్మోహన్ రెడ్డి సభ. అంటే అంతకుముందు భీమవరంలో చేసినప్పుడు 980 బస్సుల్లో 10 మంది కాడికి వచ్చారు. లోకల్ వాళ్ళు ఎవరో పెద్దగా రాకపోయినా ఒక 7-8 వేలు దాకా వచ్చారు. బస్సులు మటుకు 980. అది ఈ ల్యాండ్ చట్టం వెలుగులోకి వచ్చిన తర్వాత, మరి ఇంకొన్ని కుట్రలు బయటకు వచ్చిన తర్వాత నిన్న నరసాపురం సభతో ఇంకా ఈ గోదావరి జిల్లాల్లో ప్రజలు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి అంతరంగాన్ని అర్థం చేసుకున్నారు. ఏమో ఏదో అతనికి డిపాజిట్ల వరకు రావటానికి కొన్ని సామాజిక వర్గాల అండ, మత ప్రభావం కావచ్చు, సంథింగ్ ఎల్స్ కావచ్చు, కొద్దిమంది నమ్ముతున్నారు. మరి వాళ్ళకు కూడా మరొక్కసారి గమనించవలసింది, జగన్మోహన్ రెడ్డిని అమితంగా కొద్దిమంది మత ప్రాతిపదికన కొద్దిమంది ప్రేమిస్తున్నారు. వారికి నేను మళ్ళీ సవినయంగా తెలియజేయాలి అనుకుంటున్నది ఏంటంటే, మీకున్న సబ్ప్లాన్ మొత్తం నిధులు లాగేశాడు, మీకున్న స్కీములన్నీ కూడా తీసివేయటం జరిగింది. మరి అయినప్పటికీ ఇంత అన్యాయం మీకు జరిగినప్పటికీ కేవలం కొన్ని విశ్వాసాలతో ఇటువంటి రాక్షసుణ్ణి, అంటే మీకు కూడా భూమి ఉంది, మీకు కూడా సెంటు భూమి లేకపోతే కొన్ని కొన్ని ఎకరాలు, ఎంతోమంది గల్ఫ్ దేశాలకు వెళ్ళి రకరకాల దేశాలకు వెళ్ళి ఇక్కడ అక్కడ పైసా పైసా కష్టపడి కూడబెట్టి మరి ఇక్కడ 100 ఎకరాలు ఉన్న రైతులు కూడా, రైతులు కాదు 100 ఎకరాలు ఉన్న ఆసాములు కూడా మరి ఎస్సీ సామాజిక వర్గంలో విదేశాలకు వెళ్ళి విపరీతంగా సంపాదించారు. మరి వాళ్ళెవరికీ కూడా ఇక్కడ భూ హక్కు చట్టం వచ్చిన తర్వాత అందరూ సఫరర్సే. ఈ సఫరర్స్కి మతానికి సంబంధం లేదు. అన్ని మతాలకు చెందినవారు. జగన్మోహన్ రెడ్డి ఒక మతానికి భూ హక్కు చట్టం వర్తించదు అని, అన్ని మతాలకి ఒకటే చట్టం. సో కాబట్టి ఇది యూనిఫామ్గా అందరినీ నాశనం చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు మద్యం తాగితే 5 ఏళ్ళు రెగ్యులర్గా క్వార్టర్ తీసుకుంటే చాలా వరకు ఎక్స్క్యూజ్ మీ లివర్ కిడ్నీలు గాన్. ఈ మతస్థుడు అలాగే హిందూ తాగినా ముస్లిం తాగినా క్రిస్టియన్ తాగినా కిడ్నీ కిడ్నీయే. సో అక్కడ విచక్షణ లేదు. జగన్మోహన్ రెడ్డి మద్యానికి కానీ జగన్మోహన్ రెడ్డి చట్టానికి కానీ మత విచక్షణ లేదు. సో కాబట్టి అతని వలన జరిగిన అన్యాయం అందరూ తెలుసుకోవాలి. చాలా వరకు తెలుసుకున్నారు, ఆ మిగిలిన వాళ్ళు కూడా తెలుసుకోవాలి. ఇక పర్టికులర్గా నా నియోజకవర్గానికి వచ్చినప్పుడు మరి ఇక్కడ గతంలో కూడా చెప్పా, కంప్లైంట్ కూడా ఇచ్చాను. ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థి, నేను ఇండిపెండెంట్ అభ్యర్థిని అని చెప్పి ఆయన చేతిలో మోసగించబడ్డా. కలిదిండి అబ్బాయిరాజు గారి ఫోటో, మరి తెలుగుదేశం పార్టీ ఫౌండర్ మా నందమూరి తారక రామారావు గారి Indian Republic sorry All India Forward Bloc extreme leftism party తరఫున ఇంకా ప్రచారం చేసుకుంటున్నారు. ఇటువంటి వాళ్ళ ఇలాగ ప్రజల్ని మరి ఈ రకంగా మభ్యపెట్టడం అనేది మరి అది కరెక్ట్ కాదు. కనుక మరి ప్రజలు మేము ఆల్రెడీ మా పార్టీ నుంచి బహిష్కరించాం. ఈరోజు అతనికి పెద్దగా ఎవరు లేరు, ఒక నలుగురు ఐదుగురు మా పార్టీలోనే ఉంటూ కొద్దిమంది మద్దతు పలుకుతున్నారు. వారిని కూడా పార్టీ నుంచి బహిష్కరించడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీకి ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ తరపున పోటీ చేస్తున్న వేటుకూరి వెంకట శివరామరాజు గారు ఇండిపెండెంట్ అని చెప్పుకు తిరుగుతున్న గారికి ఎటువంటి సంబంధం లేదు. ఇంతవరకే నేను చెప్పదలుచుకున్నా. ఎందుకంటే చాలామందికి నేను ఇంకా తెలుగుదేశం సింపతైజర్ని, నాకు అన్యాయం జరిగింది, సో నెగ్గిన తర్వాత నేను తెలుగుదేశంలోకి వస్తాను, ఇవన్నీ మాయ మాటలు. ఆయన వైసీపీ ఉచ్చులో ఆయన ఉన్నాడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా మరి ఆయన ఇటు రాకుండా ఏదో ఆయనకు వచ్చే 5,000 10,000 ఓట్లైనా నా మెజారిటీ తగ్గుతుందేమో అని అనుకుంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి తన వేలుతో తన కన్నునే పూడ్చుకుంటున్నాడు పిచ్చివాడు. తెలుగుదేశం ఓటింగ్ ఇంటాక్ట్, అది చెక్కు చెదరని ఓటింగ్. ఎవరైనా పొరపాటున ఆ వ్యక్తి తెలుగుదేశం అని భ్రమిస్తే ఆ ఓటు కూడా నెంబర్ 1లోనే నా సైకిల్ ఉంది. సో సైకిలే తెలుగుదేశం కాబట్టి ఎవరైనా ఇంకా తెలుగుదేశం అని చెప్పుకుంటే సైకిల్కి ఉంది. దానివల్ల నాకు వచ్చిన లాభమే తప్ప నష్టం లేదు. కానీ ఎందుకు నేను స్పెసిఫిక్గా చెప్తున్నాను అంటే, ప్రజాస్వామ్యంలో ఇంత డే లైట్లో అక్కడ ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అని చెప్పి బీఫారం ఇచ్చి ఇమీడియట్గా అదే రోజు సాయంత్రం నుంచి నేను ఇండిపెండెంట్ అభ్యర్థిని అని చెప్పి చెప్పుకోవటం భావదారిద్ర్యం కింద వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని ఆ అతనికి ఓటు వేయాలి అనుకున్న వైసీపీ వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా పబ్లిక్కి తెలియాలి ఈ విషయం అని చెప్పి నేను చెప్తున్నా. చూద్దాం, ఎలక్షన్ కమిషన్ మరి ఇంకా ఇండిపెండెంట్గానే చెప్పుకుంటే ఆర్ ఇంకా తెలుగుదేశం పార్టీ బొమ్మలు వేసుకుని పార్టీ నుంచి ఎక్స్పెల్ చేసిన తర్వాత కూడా తిప్పుకుంటే ప్రజలే మరి దానికి తగు రీతిలో మరి నోటా కన్నా తక్కువ ఓట్లతో బదులు ఇస్తారేమో అని నేను అనుకుంటున్నా. చూద్దాం, మోసాన్ని తెలియజేయటం వరకే నా బాధ్యత, అది మీడియా ముఖంగా. ఎందుకంటే చాలా చోట్ల ఇందాక నేను వచ్చినప్పుడు ఆయన తెలుగుదేశం అని చెప్తున్నాడు ఏంటండి అని అడుగుతున్నారు. అందుకని చెప్పి క్లారిఫికేషన్ ఇవ్వాల్సి వచ్చింది. తెలుగుదేశం నుంచి బహిష్కరించడం అయినది 4 రోజుల క్రితమే. అతని పక్కన కూడా తెలుగుదేశం ముసుగులో పబ్లిసిటీ చేస్తున్న వాళ్ళని కూడా ఈరోజు మా జిల్లా అధ్యక్షుడు రామరాజు గారు డిసైడ్ చేశారు, వారిని కూడా తొలగించడం జరుగుతుంది. ఏమండి? సో ఇది ల్యాండ్ టైటిలింగు. దీని మీద ఇవాళ స్పెసిఫిక్గా ఈ ల్యాండ్ టైటిలింగు, ఈ మోసాలు, తాకట్లో భారతదేశం అని చెప్పి ఒకప్పుడు తరిమెల నాగిరెడ్డి గారు పుస్తకం రాశాడు. ఇప్పుడు తాకట్లో ఆంధ్రదేశం అని ఈయన జగన్మోహన్ రెడ్డి గారు రాయటమే కాకుండా దాన్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నాడు. తాకట్టులో ఆంధ్ర రాష్ట్రంపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఇది టైటిల్, తాకట్టులో ఆంధ్ర రాష్ట్రం. ఇట్లు మీ YS Jaganmohan Reddy, tag line చిక్కటి చిరునవ్వుతో. Okay, thank you.
ఏదైనా జిరాక్స్లు ఇస్తే బ్యాంకులు కూడా రైతులకి రుణాలు ఇవ్వడం అన్నది ఇబ్బంది అవుతుందేమో సార్.
ఇవ్వట్లా జగన్మోహన్ రెడ్డి ఏమో ఫారిన్ బ్యాంక్ పెట్టేసి ఒరిజినల్స్ జెరాక్స్కి ఈ బ్యాంక్ వాళ్ళు లోన్ ఇస్తే ఎలా ఇస్తుంది?
మొత్తం బ్యాంకింగ్ వ్యవస్థ అంతా కూడా కొలాప్స్ అయిపోతుంది సార్.
బ్యాంక్ దగ్గర ఇప్పుడు అలా కాదు.
మరి రిజర్వ్ బ్యాంక్ దాన్ని ఎలాగా?
ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు నువ్వు హౌస్ లోన్ తీసుకున్నావు, నీ టైటిల్ బ్యాంక్ వాడికి ఇచ్చావు, వీడు ఇప్పుడు కొత్త టైటిల్ ఇస్తాడు. నీ టైటిల్ బ్యాంక్లో ఉన్నా వీడు కొత్త టైటిల్ ఇస్తాడు, సర్టిఫికెట్. ఈ సర్టిఫికెట్ బ్యాంక్ వాడు పెట్టుకోవడానికి లేదు, అదే ఒరిజినల్ టైటిల్ ఉంది, ఇదేం చేసుకుంటాడు వాడు? లేదు ఇంకోటి ఏం చేస్తా అంటే ఆ టైటిల్ రిజిస్ట్రేషన్ వాడిని మేనేజ్ చేసుకుంటాడు, ఎవడో కడపరేట్ని వేస్తాడు, నా ఇల్లు నువ్వు రిజిస్టర్ చేసుకుంటావు అండ్ మేనేజ్ చేసి ఒక సర్టిఫికేట్ ఇస్తాడు, నువ్వు ఎక్కడో తాకట్టు పెట్టేస్తావు. ఇలా కూడా జరగవచ్చు. కానీ తాకట్టుకి జనరల్గా ఇంకా ఆ సర్టిఫికేట్ మీద తాకట్టుకి బ్యాంకులు అయితే ఒప్పుకోవట్లే. సో ఇది ఏమవుతుందో చూడాలి. బట్ ఇదేదో తెలిసి లోపు వాడు పోతాడు, chandrababu గారు వస్తారు, చట్టం తీసేస్తారు. కాబట్టి మనం హ్యాపీగా ఆడు ఎటుపోతాడో మన ఇల్లు మనకు ఉంటుంది.
సార్ నమస్తే.
నమస్తే.
లేట్ అయింది సార్ కొద్దిగా.
కోస్త ఆలస్యమైంది కానీ చూసి రాయండి, పెద్ద సబ్జెక్ట్.
అదే పొరపాటు సారీ.
పర్లా పర్లా ఏముంది చూడొచ్చు,
ఏది మీరు డైరెక్ట్గా వింటే మాకు ఆ ఇంప్రెషన్ వేరే
ఆ కిక్ వేరు. ఈయన నేను పృథ్వీ గారు నేను కలిపి చెప్పాం, కానీ ఇది పెద్ద పాయింట్.
అదే పొరపాటు జరిగిపోయింది.
ఇది ఈ పాయింట్ జనాల్లోకి వెళ్తే ఆడికి చాలా చోట్ల డిపాజిట్ కూడా పోద్ది.
అలాగే సార్, వెళ్తా సార్. Okay sir, thank you.
Pawan గారు కూడా అదే చెప్తున్నారు. నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా అదే చెప్పారు. మన టైటిల్.
పవన్ కళ్యాణ్ గారు చెప్పింది థీరీ, నేను ప్రాక్టికల్గా జరగబోయి చెప్పా.
అవును.
నిన్న రికార్డ్ కాల్స్ వచ్చినాయండి. నేను భూములు ఇచ్చేవాడిని తప్ప భూములు లాక్కునేవాడు లేదో మీ అందరికీ తెలుసు. కాబట్టి మీ జగన్.